ఈ కథ పేరు రాకాసి రత్తమ్మ. అది ఒక పల్లెటూరు. ఆ ఊరిలో రత్తమ్మ కుటుంబం నివసిస్తూ ఉండేది. రత్తమ్మ, ఆమె భర్త, వారికి నలుగురు పిల్లలు, ఒక ఆడపిల్ల, ముగ్గురు మగపిల్లలు. రత్తమ్మ ఎంత గయ్యాళిదంటే అంత గయ్యాళి గంప. అంటే ఆమె దాటికి వాళ్ళ ఊరి వాళ్ళు కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా తట్టుకోలేరు, అంత గయ్యాళిది. ఆమెతో పెట్టుకుంటే ఎవరైనా తోక ముడిచి పారిపోవాల్సిందే. ఊరి జనం ఆమె ఎక్కడున్నా, అంటే పొలంలో, కోమటి చెట్టు కొట్టు దగ్గర, కోటా దగ్గర, పంచాయతీ ఆఫీస్ దగ్గర, బస్సు ఎక్కే దగ్గర, ఎక్కడ ఉంటే అక్కడ చుట్టుపక్కల జనం భయపడి పక్కకు వెళ్ళేవారు. అంత రాక్షసి ఆమె. భర్త అత్తమామలు ఏనాడో చేతులు ఎత్తేశారు కంట్రోల్ చేయలేక. ఆమెది రాతి గుండె కూడా. జాలి, దయ అనే పదాలు ఆమె లిస్టులో ఉండనే ఉండవు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. ఆడపిల్లకు ఎలాగోలా పెళ్లి చేసి అత్తారింటికి పంపించారు. ఇక ఆమె తిరిగి చూడలేదు, ఆ రాదు కూడా. అత్తారింటి దగ్గర ప్రశాంతంగా ఉన్నాను, మా అమ్మ దగ్గరికి వెళ్ళను అంటుంది. ఆమె గయ్యాళితనం గురించి చెప్పాలంటే ఓ సంఘటన చెబుతాను. ఆమె వేకుజామున 3 గంటలకే లేచి పక్క వాళ్ళ గేదెల దగ్గర పేడను దొంగిలిస్తుంది. తన ఇంటి ముందు చెత్తను మొత్తం పక్క వాళ్ళ ఇళ్ల మీదకు చిమ్ముతుంది. ఆ రోజుల్లో అందరూ నీళ్లు ఊరి చివరి బావిలో నుండి తోడుకొని కావిళ్లతో తెచ్చి నీళ్ల గాబులు నింపుకునేవారు. పనంతా సాయంత్రం చేసేవారు. అంటే పగలంతా పని చేసుకొని వచ్చి రాత్రి నీళ్ళన్నీ గాబులకు నింపేవారు. ఎందుకంటే తెల్లారితే మళ్ళీ పొలానికి పెందలాడే వెళ్ళాలి. ఆ చప్పుడు, అంటే ఆమె నీళ్లు దొంగతనం చేస్తుందన్న చప్పుడు తెలిసినా కూడా ఇళ్లల్లో వాళ్ళు బయటికి రారు. ఎందుకంటే ఆమెకు భయపడి రానే రారు. ఇట్లా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత జనాలకు విసుగొచ్చి ఆ వీధిలోనే ఎదురింటి వారు తిరగబడ్డారు. 3 రోజులు నోరు మూయలేదు. రాత్రి పగలు అరుస్తూ సాధిస్తూనే ఉంది. జనం భయపడి ఈ తగువును ఆపడానికి ఆ ఊరి గుడి పూజారి గారిని మధ్యవర్తిగా బతిమలాడారు. పూజారి గారు భయపడుతూనే ఒప్పుకున్నారు. తెల్లారి పూజారి గారిని అంటబెట్టుకొని జనం భయం భయంగా ఆమె దగ్గరకు వచ్చారు. అప్పుడు కూడా అరుస్తూనే ఉంది. పూజారి గారు, అమ్మ రత్తమ్మ, ఎందుకమ్మా అలా అరుస్తావు, నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా అన్నాడు భయంగానే. వెంటనే ఏందిరా నువ్వు చెప్పేదంటూ పూజారి గారి గోచి లాగింది. అది కాస్త ఊడి వచ్చింది. జనం భయపడి పక్కకు పోయారు. పూజారి గారికి ఎవరో లుంగి అందించారు. కట్టుకొని పూజారి గారు బతుకు జీవుడా అని అక్కడి నుంచి పారిపోయాడు. ఆ రోజు నుండి పూజారి గారు మెడ దగ్గర నుంచి కాళ్ళ కింద దాకా ఉండే లాల్చీలు గుట్టించుకొని అవే వేసుకుని తిరిగారు జీవితం అంతా. ఎవరు గోచి లాగినా ఓడడానికి వీలు లేకుండా. అది రత్తమ్మ దెబ్బంటే. అట్లా రోజులు జరుగుతున్నాయి. ఎవరో భేదవారు గతిలేక రత్తమ్మ మొదటి, రెండో కొడుకులకు తమ పిల్లల్ని ఇచ్చి పెళ్లి చేశారు. అయితే కొడుకులు వారి భార్యలను తీసుకొని వేరే ఊర్లకు పారిపోయారు. ఇంట్లో ఆమె, ఆమె భర్త, ఆఖరివాడు ఉండేవాడు. ఆమె పని షరామామూలే. ఆమె దెబ్బకు ఆమె భర్త ఊర్ల మీదకు పారిపోయి సంవత్సరానికి ఒకసారి ఇంటికి వచ్చేవాడు. అయితే రత్తమ్మకు ఇంటి పక్కనున్న వాళ్ళ చోటు కొట్టేయాలని మనసులో బలమైన కోరిక. కానీ వాళ్ళు ఆమెను గట్టిగానే ఎదిరించేవాళ్ళు. అయితే రత్తమ్మ భర్త ఒకరోజు ఆ పక్కింటి వాళ్ళు లేని సమయంలో వాళ్ళ ఇంటిలో దూరి డబ్బు కాజేయడం మొదలుపెట్టాడు.
వీలు చిక్కినప్పుడల్లా చేస్తూ ఉండేవాడు. పక్కింటి వాళ్లకు డబ్బు పోతుంది, కానీ ఎలా జరుగుతుందో తెలియడం లేదు. ఓ మాటేసి కనిపెట్టారు. రత్తమ్మ భర్తే అని తేల్చారు. ఒకరోజు అతను డబ్బు దొంగిలిస్తుండగా పైన గుడ్డ కప్పి తల మీద కర్రలతో దెబ్బలు కొట్టారు. అయినా అతను ఎలాగోలా తప్పించుకొని పక్కిల్లే కాబట్టి గోడ దూకి ఇంట్లోకి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి రత్తమ్మను ఎదిరించే ధైర్యం పక్కింటి వాళ్ళు చేయలేకపోయారు. అయితే తల పగిలింది. బస్తీకి తీసుకెళ్లి కట్టు కట్టించుకొచ్చారు. బాగా దెబ్బ తగిలింది. రత్తమ్మ ఇంట్లో అందరికీ తెలిసేలా దొంగతనం చేశావని భర్తను తిడుతూ కొడుతూ సాధిస్తూ ఉన్నది. ఒకరోజు భర్తకి ఆమెకి మాట మాట పెరిగి పెద్ద కర్ర తెచ్చి అంతకుముందే తగిలిన దెబ్బ మీద ఒక 10 దెబ్బలేసింది. భర్త చనిపోయాడు స్పాట్లోనే. ఇది ఆమె చిన్న కొడుకు చూశాడు. అతనికి మొత్తం తెలుసు, తండ్రి ఎలా చనిపోయాడా అని జరిగిందంతా అతనికి తెలుసు. అంత రాక్షసి, ఆమెను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని ఊరి జనం పోలీసు కేసు పెట్టారు. పోలీసులు వచ్చారు భర్త శవం కోసం. అప్పుడు రత్తమ్మ చెప్పింది, నేను కాదు, పక్కింటి ఆయన కర్రబెట్టి కొట్టి చంపాడని చెప్పింది. అతను చనిపోయిన వార్త విని పక్కింటి వారు ఊరి జనానికి కనిపించకుండా ముందు రోజు రాత్రి పారిపోయారు. పోలీసులు అరెస్ట్ వారెంటీ జారీ చేశారు. వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఆ ఊర్లో, అంటే ఏ ఊర్లో కనపడ్డా ఆ ఊర్లో అరెస్ట్ చేయమని వారెంట్ జారీ చేశారు. రత్తమ్మ కొడుకు రత్తమ్మని అడిగాడు, ఎందుకమ్మా ఇదంతా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని. రత్తమ్మ అంది, ఊరుకో, నీకేం తెలియదు, మీ నాన్న సంవత్సరానికి ఒకసారి ఇంటికి వస్తాడు, పోయినాడు పోయాడు, మనకు వాళ్ళ చోటు వస్తుంది, డబ్బులు ఇప్పిస్తారు అంది. కొడుకు మెదలకుండా ఊరుకున్నాడు. 6 సంవత్సరాలు గడిచాయి. పక్కింటోళ్ళు ఎవరికీ కనిపించలేదు. వాళ్ళు ఎక్కడో వేరే స్టేట్లో అజ్ఞాతంగా బతుకుతున్నారు. వాళ్ళ పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు. వాళ్ళు అనుకున్నారు మళ్ళీ ఏదో విధంగా మన ఊరు వెళదాం అనుకున్నారు. పక్కింటి ఆయన భార్య ఒకరోజు వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి పిలిపించింది రహస్యంగా. తమ్ముడు వచ్చాడు. తమ్ముడు కాళ్ళు పట్టుకొని ఏడ్చింది, ఎలాగోలా మమ్మల్ని బయటపడేయరా అని. నా వంతు ప్రయత్నం చేస్తానన్నాడు తమ్ముడు. తమ్ముడు ఇంటికి వచ్చాడు. ఆ రోజు నుంచి రత్తమ్మ దగ్గరికి వెళ్ళి ఆమె తిట్టినా కానీ ప్రేమగా ఉండి, రత్తమ్మ నాకు కూడా మా అక్క బావ అంటే అసహ్యం, నేను నీకు ఈ కేసులో ఎక్కువ డబ్బులు ఇప్పించి చోటు ఇప్పించేటట్లు సహాయం చేస్తాను అన్నాడు. రత్తమ్మతో స్నేహం కలిపాడు. ఒక సంవత్సరం జరిగింది రత్తమ్మ అతన్ని నమ్మడానికి. రత్తమ్మ పక్కింటి ఆయన బామర్దిని బాగా నమ్మింది. ఒకరోజు బామర్ది అన్నాడు, రత్తమ్మ నీవు పక్కింటి వాళ్ళ చోటులో కొంత భాగం నీదేనంటున్నావు కదా, నీ దగ్గర ఏయో కాగితాలు ఉన్నాయని బెదిరిస్తున్నావు కదా వాళ్ళని, మరి నీ దగ్గర ఏమైనా ఉన్నాయో ఉంటే నాకు చూపించు అని అడిగాడు. దానికి రత్తమ్మ, అబ్బే నా దగ్గర ఏమీ లేవు, వాళ్ళకంత పెద్ద చోటు ఉంది కదా, అందులో కొంచెం బెదిరించి తీసుకుందామని అలా చెబుతుంటాను, నాకు ఇంతవరకే ఉన్నది, ఆ పత్రాలు నా దగ్గరే ఉన్నాయి అని దస్తావేజులు చూపించింది. బామర్ది అన్నాడు, ఇవన్నీ నైట్ చదువుకొని నీకు ఇస్తానని అడిగాడు. రత్తమ్మ సరే అన్నది. ఆ రాత్రి అతను అన్నిటికీ కాపీలు తయారు చేసి తన వద్ద దాచిపెట్టాడు రుజువు కోసం.
తెల్లవారి దస్తావేజులు తెచ్చి రత్తమ్మకిచ్చాడు. ఓ రోజు రత్తమ్మ పక్కింటి వాళ్ళని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు, వాళ్ళు ఇప్పటికి 8 సంవత్సరాలు అయింది ఊరు వదిలిపెట్టి, కేసును విత్డ్రా చేయొచ్చు కదా అని అడిగాడు. అప్పుడు రత్తమ్మ నాకు డబ్బులు ఇస్తే చేస్తానంది. ఎంత కావాలన్నాడు. 15,000 మరియు వాళ్ళ చోట్లో సగభాగం కావాలి అంటే ఇది 1960లో. సరే ఇప్పిచ్చేస్తా వాళ్ళ చేత, నువ్వు కేసు విత్డ్రా చేస్తావా అని అడిగాడు. చేస్తానంది. చివరకు కోర్టుకు వెళ్ళారు. కోర్టులో తమ్ముడు ఆస్తి పత్రాలను చూపించాడు. కోర్టు చోటులో సగభాగం రాదని తేల్చి చెప్పింది. 15,000 రూపాయలను 10,000 రూపాయలకు సరిచేసి కేసును కొట్టేయించారు. పక్కింటి వాళ్ళు 10,000 రూపాయలు రత్తమ్మకు చెల్లించారు. 9 సంవత్సరాల తర్వాత పక్కింటి వారు తమ ఇంటికి తిరిగి వచ్చారు. ఇక వాళ్ళ బతికేదో వాళ్ళు బతకసాగారు. ఇక ఊరు రత్తమ్మను చూసి ఈమెను గదిలిస్తే మనకు పక్కింటి వాళ్ళకు పట్టిన గతే పడుతుందని భయంతో నోళ్లు మూసుకున్నారు. అయితే ఆమె నోరు ఎప్పుడు మూతపడుతుందా, ఆమె ఎప్పుడు చచ్చిపోతుందా అని ఎదురు చూసేవారు. అసలు భగవంతుడు ఆమెకు ఏ చావు రాసి పెట్టాడు అని ఎప్పుడు ఊరి జనం చర్చించుకునేవారు. అమ్మో ఇంకెన్నాళ్ళు బతుకుతుందో అనే భయంతో అనుకునేవారు. రత్తమ్మ ఆకారంలో ఎలా ఉంటుందంటే సన్నగా తొగురు దారంలాగా, ఎర్రగా, ముతక చీర, తెల్ల జాకెట్టుతో, నెరిసిన జుట్టుతో ఉంటుంది. కానీ రత్తమ్మదే రాజ్యం. అయితే ఒకరోజు తెల్లవారుజామున రత్తమ్మ చనిపోయిందని వార్త ఊరంతా గుప్పుమ. జనం ఏంది ఆమెను భరించలేక కొడుకేమన్నా చంపేశాడా లేక ఎలా చచ్చిపోయింది అనుకుంటూ రత్తమ్మ ఇంటికి వచ్చి జనం వచ్చేటప్పటికి రత్తమ్మ ముఖం లెట్రిన్ తొట్టిలో కూరుకుపోయింది. బయటకు తీయడానికి గడ్డపారలు పెట్టి తొట్టిని పగలగొడుతున్నారు. చివరకు బాత్రూమ్ నుండి బయటకు తీసుకొచ్చారు. మధ్యరాత్రిలో బాత్రూమ్కి వెళ్ళి కాలు జారిపడి తూములో ఇరుక్కుపోయి చచ్చిపోయింది. ఆ రోజు ఇంట్లో ఎవరూ లేరు, ఒక్కటే ఉంది. జనం అనుకున్నారు మనం మోయించలేని నోరు లెట్రిన్ తొట్టి మోయించిందన్నారు. ఆమె చనిపోయిందని తెలిసి చుట్టుపక్కల 10 ఊర్ల వాళ్ళు వచ్చారు చూడటానికి. రాక్షసిగా అంత పేరుండేది. చివరికి రత్తమ్మ కథ ఇలా ముగిసింది. ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఎక్కడెక్కడో స్థిరపడ్డారు. కానీ ఆ ఊర్లో వాళ్ళ చోటు ఇప్పటికీ ఉంది. ఇంత చేసి రత్తమ్మ చివరికి ఏం తీసుకెళ్ళింది కూడా. ఈ కథ నచ్చితే మీకు లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి.